అందరికీ నమస్కారం. Vajra Vairochani ఆస్ట్రాలజీకి స్వాగతం. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ దత్త గురుభ్యో నమః. శ్రీ కాలభైరవాయ నమః. శ్రీ Vajra Vairochani దేవ్యై నమః. 2025లో వృశ్చిక రాశిలో జన్మించిన వారి కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, ఆరోగ్యం, విద్య, వ్యాపారం మరియు చేయవలసిన పరిహారాలకు సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన రాశి ఫలాలు ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వృశ్చిక రాశి జాతకులు. మే 14, 2025 గురువు మిథున రాశిలోని 8వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల భాగస్వామ్య ఆర్థిక వ్యవహారాలు, వారసత్వ ఆస్తి, వాటికి సంబంధించిన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సంవత్సరం చివరిలో గురువు కర్కాటక రాశి గుండా వేగంగా సంచరించి తిరిగి మిథున రాశిలోకి రావటం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి, దూర ప్రయాణాలు మరియు వ్యక్తిగత రూపాంతరం గురించి మీరు ఆలోచిస్తారు. వృశ్చిక రాశి ఉద్యోగస్తులు మే నెల గురుగ్రహ సంచారం వల్ల గురువు 8వ ఇంట్లోకి, రాహు 4వ ఇంట్లో ప్రవేశించడం వల్ల ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కార్యాలయాల్లో కొన్ని దాగి ఉన్న సవాళ్లు లేదా పోటీదారుల నుండి పోటీ ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పనుల్లో ఆటంకాలు ఏర్పడటం, ఎంత శ్రమ పడ్డప్పటికీ సమయానికి పని పూర్తి చేయకపోవటం వల్ల మీ పై అధికారుల దృష్టిలో మీపై తప్పుడు అభిప్రాయం ఏర్పడటం జరగవచ్చు. కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నించడం కంటే చేస్తున్న ఉద్యోగంపై దృష్టి పెట్టడం మంచిది. ఈ సమయంలో జాగ్రత్తగా, ఓపికగా ఉండాలి. ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు లేదా తప్పుడు అడుగులు మీకు ఇబ్బందులు తెస్తాయి. మీరు నిలకడగా పనిచేయటంపై దృష్టి పెట్టాలి. ప్రస్తుతం చేస్తున్న ప్రాజెక్టులను సమర్థవంతంగా నిర్వహించాలి. ఉద్యోగ సంబంధిత నిర్ణయాలు తీసుకునే ముందు రిస్కులను జాగ్రత్తగా అంచనా వేయాలి. ఓపిక, దీర్ఘకాలిక స్థిరత్వంపై దృష్టి పెడితే వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరాన్ని విజయవంతంగా నడిపించగలుగుతారు. ఈ సంవత్సరం ఉద్యోగంలో ఎక్కువ శ్రమ పడినప్పటికీ అది భవిష్యత్తులో మీకు అభివృద్ధికి ఉపయోగపడుతుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. చేసే పనిని నిజాయితీగా చేయటం వల్ల అధికారుల మెప్పు పొందగలుగుతారు. వృశ్చిక రాశి వారికి 2025వ సంవత్సరం ప్రథమార్థం ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. స్థిరమైన ఆదాయం మరియు పొదుపుల్లో వృద్ధి కనిపిస్తుంది. సంవత్సరం మొదట్లో మీకు డబ్బు కనిపిస్తుంది. మీకు మొదట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఉద్యోగం మరియు వృత్తిపరమైన సాధనల వల్ల మీకు మంచి ఆదాయం వస్తుంది. ఆర్థిక ప్రణాళిక, బడ్జెట్ మరియు భవిష్యత్తు కోసం పొదుపు చేయటానికి ఇది చాలా మంచి సమయం. సంవత్సరం మొదటి భాగంలో ఆస్తి, విలువైన వస్తువులు లేదా రియల్ ఎస్టేట్ వంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టడం అనుకూలంగా ఉంటుంది. గురువు ప్రభావం వల్ల ఈ పెట్టుబడులు మీకు స్థిరత్వాన్ని మరియు వృద్ధిని ఇస్తాయి. సోదరులు, సోదరీమణులు లేదా ఇతర కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఆర్థిక భద్రతకు బలోపేతం చేస్తుంది. దీర్ఘకాలిక ఆర్థిక ఆరోగ్యానికి దోహదపడుతుంది.
మే నెల తర్వాత మీ ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం కొంత ఖర్చు చేయవలసి వస్తుంది. దీనివల్ల మీ పొదుపుపై ప్రభావం పడవచ్చు. గురువు 8వ ఇంట్లో ఉండటం వల్ల జాగ్రత్తగా ఆర్థిక ప్రణాళిక వేసుకోవాలి. ఊహించిన ఖర్చులను నిర్వహించటానికి మరియు ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించటానికి ఇది చాలా అవసరం. ఈ సమయంలో రిస్కుతో కూడిన పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్త పడటం మంచిది. ఖర్చు చేసేటప్పుడు సమతుల్యత పాటించాలి. ఆర్థిక భద్రతపై దృష్టి పెట్టాలి. మీరు తెలివైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే 2025వ సంవత్సరం డబ్బు సమకూర్చుకోవటానికి మరియు ఆర్థిక స్థిరత్వాన్ని సాధించటానికి అవకాశం వస్తుంది. ఈ సంవత్సరం ఇల్లు నిర్మాణం చేయాలనుకునేవారు లేదా ఇల్లు కానీ ఇతర స్థిరాస్తులు కానీ కొనుగోలు చేయాలనుకునేవారు వాటిని మే నెలలోపు పూర్తి చేసుకోవటం మంచిది. గురువు గోచారం అనుకూలంగా ఉన్న సమయంలో ఎక్కువ ఆటంకాలు లేకుండా వాటిని పూర్తి చేయగలుగుతారు. మే నెల తర్వాత మీకు స్థిరాస్తి కొనుగోలుకు ఎక్కువ అవకాశాలు వచ్చినప్పటికీ ఈ సమయంలో అవి లాభసాటిగా అనిపించినప్పటికీ భవిష్యత్తులో నష్టాలను ఇచ్చేవిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండటం మంచిది. వృశ్చిక రాశి వారికి 2025వ సంవత్సరంలో కుటుంబ జీవితం స్థిరంగా ఆప్యాయంగా ఉంటుంది. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. పెళ్లి చేసుకోవాలనుకునే వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. పిల్లలు కావాలనుకునే వారికి కూడా ఇది చాలా మంచి సమయం. కుటుంబ సభ్యుల మద్దతు మరియు ఇంట్లో పరస్పర గౌరవం వల్ల మీ కుటుంబ వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. సమాజంలో కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అయితే మే నెల తర్వాత కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు లేదా అభిప్రాయ భేదాలు వంటివి ఏర్పడవచ్చు. కుటుంబ సభ్యులకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. లేదా ఒకరితో ఒకరు అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి సమయాల్లో ఓపికగా అవగాహనతో వ్యవహరిస్తే కుటుంబంలో శాంతి నిలుస్తుంది. తల్లిదండ్రుల లేదా పిల్లల ఆరోగ్య సమస్యలు కూడా కొన్నిసార్లు మీకు మానసిక అశాంతిని కలిగించవచ్చు. ఇలాంటి సమస్యలను ప్రేమతో స్పష్టంగా మాట్లాడుతూ పరిష్కరించుకోవాలి. మొత్తం మీద చూస్తే మీ కుటుంబ సంబంధాలు బలంగానే ఉంటాయి. అయితే చిన్న చిన్న సవాళ్లను ఎదుర్కోవటానికి మీకు ఓపిక కలిగి ఉండాలి. వృశ్చిక రాశి వారికి ద్వితీయార్థంలో గురువుతో పాటు రాహు కూడా అనుకూలంగా ఉండకపోవటం వల్ల ఈ సమయంలో మీ మానసిక ఒత్తిడి కారణంగా మీలో కోపం ఎక్కువై మీరు మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించాలి. సమతుల్య ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం మరియు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవటం వంటివి చేస్తూ ఒక క్రమశిక్షణతో కూడిన ఆరోగ్య దినచర్యను ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయం. శాకాహారం తీసుకోవటం, ధ్యానం, యోగా వంటివి చేయటం మరియు సానుకూల దృక్పథం కలిగి ఉండటం వల్ల మీకు శారీరక మరియు మానసిక ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది.
వృశ్చిక రాశి వ్యాపారస్తులకు మే నెల తర్వాత గురువు 8వ ఇంట్లోకి వెళ్ళటం మరియు శని 5వ ఇంట్లోకి మారటంతో ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు ప్రారంభించటం లేదా వేగంగా విస్తరించడం కంటే వ్యాపార కార్యకలాపాలను స్థిరపరచడం మరియు నిర్వహించడంపై దృష్టి పెట్టడం మంచిది. రిస్క్ ఉన్న పెట్టుబడులు పెట్టకూడదు. ఖర్చులను తగ్గించుకోవటానికి ప్రయత్నించాలి. వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం వ్యాపార పరంగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే వ్యాపారంలో నష్టాలు తగ్గటమే కాకుండా అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. వ్యాపార భాగస్వాములతో మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త పడటం, అలాగే కొత్తగా పెట్టుబడి పెట్టడానికి కానీ వ్యాపార అభివృద్ధికి కానీ నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాతే నిర్ణయాలు తీసుకోవటం మంచిది. వృశ్చిక రాశి విద్యార్థులకు మే నెల తర్వాత చదువులో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ఏకాగ్రతతో చదువుకోవటం మరియు శ్రద్ధగా ఉండటం వల్ల మీరు అడ్డంకులను జయించగలుగుతారు. విద్యార్థులు చదువు మరియు పోటీ పరీక్షల్లో విజయం సాధించటానికి ఓపిక మరియు కష్టపడి పనిచేయటం అవసరం. వృశ్చిక రాశి వారు గురువు 8వ ఇంట్లో సంచరించడం వల్ల ఈ సమయంలో వచ్చే ఖర్చులు కానీ ఆరోగ్య సమస్యలు కానీ తగ్గిపోవటానికి గురువు పరిహారాలు చేయటం మంచిది. దీనికి కాను ప్రతిరోజు లేదా ప్రతి గురువారం రోజు గురు సంబంధిత స్తోత్ర పారాయణ చేయటం కానీ లేదా గురు మంత్ర జపం చేయటం కానీ మంచిది. ఇలా చేసినట్లయితే గురువు ఇచ్చే చెడు ఫలితాలను చాలా వరకు తగ్గుతాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.